రేష్మి చేసిన పనికి రష్మికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట సుధీర్. కారణం తెలిస్తే షాక్ అవుతారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంతకీ రష్మి ఏం చేసిందో తెలిస్తే మనందరం కూడా షాక్ అవ్వాల్సిందే. అయితే రీసెంట్గా మరి రష్మి యాంకర్గానే మనందరికీ తెలుసు. అంతకంటే ముందుగా కొన్ని సినిమాలలో హీరోయిన్గా, సైడ్ క్యారెక్టర్స్గా కూడా నటించిన విషయం మనందరికీ తెలిసిందే. అడపదడప సినిమాలు చేస్తూ సూపర్ హిట్ని అందుకున్న రష్మి యాంకర్గా మరి ఎంట్రీ ఇచ్చారు బుల్లితెరలో. అయితే ఇక తదనంతరం ఆ విషయం తెలుసుకున్న సుధీర్ ఒక్కసారిగా షాక్ అయిపోయారట. కేవలం యాంకర్గానే తెలుసుకున్న రష్మి విషయంలో ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా అని షాక్ అయిపోయారట. ఇంకా ఇదంతా పక్కకు పెడితే తాను చేస్తున్న సినిమాలలో కొన్ని రొమాంటిక్ సీన్స్ ఉండడంతో దాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట సుధీర్. ఏంటి రష్మి, ఇలాంటి సినిమాలు కూడా చేసావా నువ్వు? నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక నుంచి నువ్వు సినిమాలలో వెళ్తే మాత్రం సైడ్ క్యారెక్టర్గా చేసినా పర్లేదు, కానీ ఇలాంటి సీన్లలో మాత్రం చెయ్యొద్దు అంటూ కూడా రష్మికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట సుధీర్. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.